జరగబోయే పద్మూడవ తేదీ ఎన్నికల ప్రచార భాగంలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగో తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకు పలమనేరుకు విచ్చేయించున్నారు పలమనేరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాంను విజయవంతం చేయడానికి పలువునేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఎన్నికల్లో గెలుపు కోసం కృషి చేస్తున్నారో వారందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా చైతన్యవంతులుగా విచ్చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేయించినటువంటి సభను విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను ఆ బైక్ జరగబోయే పద్మూడవ తేదీ ఎన్నికల ప్రచార భాగంలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగో తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకు పలమునేరుకు విచ్చేయించున్నారు పలమనేరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాంను విజయవంతం చేయడానికి పలమనేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఎన్నికల్లో గెలుపు కోసం కృషి చేస్తున్నారో వారందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా చైతన్యవంతులుగా విచ్చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చే ఇచ్చినటువంటి సభను విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను